సో ఎప్పుడు తీసుకున్నా కానీ ఒకటే డైట్ అనేది లైఫ్ టైం ఒకేలా మెయింటైన్ చేయడం అనేది ఫస్ట్ నుంచి ఏదైతే చేస్తున్నామో దాన్ని మీరు అనేది ఏంటంటే ఒక లిమిట్గా తీసుకుంటే everything will be clear.
Yes, ఇప్పుడున్న మోడర్న్ ఎరాలో ఏం ఆలోచిస్తున్నాం, చాలామంది ముందుకు వచ్చేసి డైట్ గురించి చెప్పడము, ఎక్సర్సైజ్ గురించేమో చెప్పడం. ఇది ఇలా ఉంటే ఒక రెండు తరాల ముందు వాళ్ళు, అంటే మా తాతయ్య లాంటి వాళ్ళు, అలాంటి తరంలో వాళ్ళు ఏం చేశారు, ఎంత పని చేశారో దాని తగ్గట్టుగానే భోజనం చేశారు, తొందరగా నిద్రపోయారు.
భోజనం అంతే.
ఎక్సర్సైజ్ అంటే పని కట్టుకొని వాళ్ళు పని చేశారు, ఎంత దూరమైనా నడిచారు. ఆఫ్ కోర్స్ నేను యాక్సెప్ట్ చేస్తాను, ఇప్పుడున్న సినేరియోలో ఫీజిబిలిటీ లేదు. ఫీజిబిలిటీ ఉన్న దగ్గర ఆలోచించాలి. ఒక దగ్గర సీట్లో కూర్చున్నామంటే పక్క సీట్లో కూడా ఫోన్ చేసి మరి మాట్లాడుతున్నాం కాబట్టి లేచి మాట్లాడు లేచిపోవట్లేదు. పక్కకే ఉన్న కిరాణం కొట్టుకి నడుచుకుంటూ పోము, బండి తీసుకుని వెళ్తాం.
ఎస్.
సో మనము డైలీ హ్యాబిట్స్లో కూర్చొని నిల నిదానంగా ఎక్కడెక్కడ నేను ఎక్సర్సైజ్ చేయగలుగుతాను, నేను యాక్టివిటీ చేయగలుగుతాను, అవి చేసుకుంటే సరిపోతుంది. దాని స్పెషల్గా ఒక వన్ అవర్ నేను జిమ్కి వెళ్తాను సరిపోయింది. వన్ అవర్ జిమ్కి వెళ్ళి మిగతా రోజంతా కూర్చుంటే సరిపోతుందా? కాదు. సో రోజంతా పని చేస్తూ ఉండాలి, వీలైనంత వరకు మనం యాక్టివ్గా మూవ్మెంట్ చేస్తూ ఉండాలి. And cut down on calories ఎట్లా అంటే ప్రపోర్షన్స్ తీసుకోండి. మీరు చాలా వరకు ఎక్కువ, చాలామంది ఎక్కువ రైస్ తీసుకుంటున్నాను, దాన్ని కట్ డౌన్ చేసుకోవాలి, సగం చేసుకోండి, త్రీ ఫోర్త్ చేసుకోండి. దాన్ని ఇంకా సగం చేసుకోవడం నెక్స్ట్ మీకు ఇది అలవాటు అయిపోతుంది. ఎందుకంటే సడన్గా కట్ డౌన్ చేయమంటే కూడా బాడీ అలవాటు చేయదు, వీలు కాదు. సో కట్ డౌన్ చేసుకొని అడిషనల్గా నేనేం చేయొచ్చు అంటే మన డైలీ హ్యాబిట్స్లో చాలామందికి ఫ్రూట్స్ తీసుకో తీసుకోకపోవచ్చు, నట్స్ తీసుకోకపోవచ్చు, మిల్క్ తీసుకోకపోవచ్చు, ఇలా ఉంటాయి. సో నా డైట్లో ఏది డెఫిషియన్సీ ఉంది, నేను ఏది కట్ డౌన్ చేసుకొని నేను ఏది ఇన్కల్కేట్ చేసుకోవాలి. అంతేగాని నేను ఓన్లీ కొత్త డైట్ ఫాలో అవుతాను అంటే ఫాలో అయ్యే విధానం స్టార్టింగ్లో చాలా మ్యాజిక్గా ఉంటుంది. టెన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత అది ఆపేస్తారు, మళ్ళీ తర్వాత నార్మల్గా వస్తారు. సో ఆ టెన్ డేస్లో క్యాలరీస్ తగ్గిపోతాయి, మళ్ళీ పదకొండు రోజుల క్యాలరీస్ పెరుగుతాయి. సో ఏదైతే మనం అలవర్చుకోవాలనుకుంటున్నామో మనం ముందున్న దాన్ని చేంజ్ చేసేసుకుంటే సరిపోతుంది.
Super sir. Like అంటే చాలా మందికి ఈ టిప్ తెలియక రకరకాల ఈ ఒక పది రోజులు ఒకటి చేస్తారు, ఒక పది రోజులు ఇంకోటి చేస్తారు. అబ్బా దీంట్లో ఎక్కువ రిజల్ట్ లేదు, దీంట్లో ఎక్కువ రిజల్ట్ లేదు అని చెప్పి అని ఛీ అసలు ఇదంతా వద్దు, నాలుగు రోజులు మంచిగా అన్నం తిన్న తర్వాత స్టార్ట్ చేద్దామని చెప్పి మళ్ళీ పాత లైఫ్ స్టైల్కే వచ్చేస్తూ ఉంటారు.
చేంజెస్ చేస్తూ ఉంటారు. ఎస్
కానీ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే మన లైఫ్ స్టైల్ మనం ఎప్పటి నుంచి ఏదైతే ఫాలో అవుతున్నామో, చిన్నప్పుడు మనకు మన అమ్మ నేర్పించింది అదే ఫాలో అవుతూ దానిలోనే చిన్న చిన్న మాడిఫికేషన్స్ చేస్తే ఆటోమేటిక్గా బాగుంటుంది.
ఎస్ చేసుకుంటే సరిపోతుంది అంతే.
రైట్.